నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాచలంలో ట్రావెల్ బస్సుల నిర్వహణపై యం వి ఐ వెంకట పుల్లయ్య స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రావెల్ బస్సుల అనుమతులతో పాటు రక్షణ చర్యలు పరిశీలించిన భద్రాచలం యం వి ఐ వెంకట పుల్లయ్య ట్రావెల్స్ ఓనర్లకు, ప్రయాణికులకు తగు సూచనలు, సలహాలు అందించారు.
ఆ భద్రత అలా లేకపోతే అనౌన్స్ అనౌన్స్ చేయడం ఇద్దరు డ్రైవర్లకి తెలిసి ఉండాలి, ఆపరేషన్ తెలిసి ఉండాలి, మాటలు రావాలా. ఆయన మాటలు వచ్చు నాకు రావంటే కుదరదు.
అలా ఎలా
రాస్తున్నాను అదే అవి కూడా తెలియదు. Thanks అమ్మా, మీరు వెళ్ళిపోండి. అందరూ తెలియదు, నేనంటే పూర్తిగా ఎందుకు ఇన్వాల్వ్ అయిపోయాను. నేను రోడ్ సేఫ్టీలు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు బాగా అనమాట. అడగండి, మీరు ఇక్కడ లోకల్ వాళ్ళని అడగండి, మీరే ఎవరిని అడగండి. రోజు రోడ్ సేఫ్టీ ఎందుకు ఉంటుంది? సేఫ్టీలో పడితే వెహికల్ బట్టి అక్కడ ఫోకస్ పడితే అక్కడ రిఫ్లెక్ట్ అవ్వాలి. రిఫ్లెక్ట్ అవడంతో అది అలర్ట్ అవుతారు. అవతల ఎక్కడ అసంఖ్య ప్రతీకార చర్య అంటారు. మనకు తెలియకుండా అయిపోతుంది మైండ్. మనం మనం ఆలోచించక్కర్లా, ఆలోచించి మేమేం తీసుకెళ్ళి బ్రేక్ చేయక్కర్లా, తెలియకుండా ప్యాసింజర్స్ అంటే అలర్ట్ అవ్వాలి. మన మంచి కోసమే. మేము కూడా ప్యాసింజర్స్ అన్నట్టు బస్సు ఎక్కినప్పుడు మేము ప్యాసింజర్స్, యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఆఫీసర్లు. ఇందులో మా తమ్ముళ్ళు ఉండొచ్చు, మా అక్క మీరు ఉండొచ్చు, మా చెల్లెళ్ళు ఉండొచ్చు.
హలో, పక్కన హ్యామర్ ఉంటుంది, డైమండ్ హ్యామర్, దాన్ని బట్టి బ్రేక్ అయిపోతుంది గ్లాస్.
ఓకే ఓకే అంటే దా అది లోపల ఏం రాసి ఉంటుంది అంటే ఎంత అమౌంట్ అన్నారు?
కన్ఫామ్గా మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒక డ్రైవర్ లోపల ఉంటాం మేము. మీకు ఏమైనా ఏ ఇబ్బంది వచ్చినా సరే మమ్మల్ని పిలవండి. డ్రైవర్ గారు అంటే మేము ఎలక్ట్ అవుతాం, మేము మీ దగ్గరికి వస్తాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే.
పిలిచే ఆ టైం ఉండదు. వాళ్ళు వాళ్ళకి అందరికి వాళ్ళకి ఎడ్యుకేట్ అవ్వాలా.
ఒకవేళ హ్యామర్ హ్యామర్ లాగితే వస్తుంది, దాంతో బ్రేక్ చేసేయచ్చు.
ప్రతి సీటు దగ్గర ప్రతి సీటు దగ్గర ఈ సుత్తి ఉంటుంది, తెలుగులో సుత్తి, ఇంగ్లీష్లో హ్యామర్. ఆ గ్లాసు ఇట్టి దెబ్బ కొడితే పగిలిపోతుంది గట్టిగా. ఇక దూకటం తర్వాత సంగతి, ముందు ప్రాణాలు కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఇది ఒక్కటి ప్రతి సీట్లో ఉండే వాళ్ళకి. నెక్స్ట్ వెనక్కి ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది. జస్ట్ డోర్ ఇట్లా లేపితే
బెంగళూరు అనుకుంటా. నేను ప్యాసింజర్ని అడగండి, డ్రైవర్
ఆ లేపేస్తే వెంటనే ఈవెన్ ఈ డ్రైవర్ అందుబాటులో ఉంటుందా అందుబాటులో లేడా కాదు మనకి, ఎవరి సేఫ్టీ వాళ్ళే చూసుకుంటారు ఆ సందర్భంలో.
అడగండి. హ్యామర్ కొట్టేస్తే
ఇది ఎక్కడ విజయవాడదా? బెంగళూరు ఇది రాసింది. ప్రజానికానికి అదేవిధంగా ప్రయాణికులకి భద్రాచలం రవాణా శాఖ కార్యాలయం తరఫున నమస్కారం తెలియజేస్తూ విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క టూరిస్ట్ బస్సులు లేదా సీసీ బస్సులు నడిపే ఆపరేటర్స్కి, డ్రైవర్లకు కూడా విన్నపము, సూచన, హెచ్చరిక కూడా.
మనల్ని నమ్మి ప్రయాణికులు డబ్బులిచ్చి వాళ్ళు ప్రయాణాలు వాళ్ళ గమ్యస్థానాలకు చేరాలని మన బస్సులు ఎక్కడం జరుగుతుంది. అయితే మనం వాళ్ళని భద్రంగా వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. కాబట్టి ఆ యొక్క బస్సుల యాజమాన్యాలు కానీ డ్రైవర్లు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా మొన్న సంఘటన మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళుతున్న బస్సులో దాదాపు ఇరవై మంది సజీవ దహనం అవటం చాలా బాధాకరం. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు కూడా చనిపోవటం చాలా హృదయ విదారకమైన సంఘటన. ముద్దలైపోయారు, గుర్తుపట్టడానికి వీల్లేని పరిస్థితి. కాబట్టి మనం ఎక్కడో పొరపాటు జరుగుతుంది, ఆ పొరపాటుని గ్రహించి మరొక సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత బస్సు యాజమాన్యాలది, డ్రైవర్లది. వాటితో పాటు మేము రవాణా శాఖ అధికారులుగా వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తే పొరపాటు చేయకుండా చూడాల్సిన బాధ్యత కూడా మా బాధ్యత మా నెత్తి మీద పైన కూడా ఉన్నది. కాబట్టి మేము ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే, బస్సులో ప్రయాణికులు ఎక్కిన అనంతరం ప్రతి ప్రయాణం కూడా వాళ్ళకి కొత్తదని ఎక్కడంతో వాళ్ళని జాగ్రత్తగా ఏదన్నా సంఘటన జరిగినప్పుడు ఎలా ఉండాలో వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన, అవగాహన కల్పించాల్సిన బాధ్యత డ్రైవర్లది. ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, ఇద్దరు డ్రైవర్లు కూడా పూర్తిగా అవగాహన ఉండాలా, చెప్పే విధానం తెలిసి ఉండాలా. ముఖ్యంగా ఏమేమి తెలిసి ఉండాలి, బస్సులో ప్రయాణికులు ఎక్కినప్పుడు ఏదన్నా అనుకోని ప్రమాదం వచ్చినట్లయితే ప్రతి సీటు దగ్గర ఒక హ్యామర్ సుత్తి ఉంటుంది. ఆ గ్లాసుని పగలగొట్టి, అద్దాన్ని పగలగొట్టి వాళ్ళు ప్రాణాలను రక్షించుకోవచ్చు అనే సంగతి వాళ్ళు తెలియటం. అదేవిధంగా వెనక వైపు ఎమర్జెన్సీ డోర్, అత్యవసర ద్వారం ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకొని దిగి వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవాలనే విషయం వాళ్ళకి తెలిసి ఉండాలి. అయితే డ్రైవర్ కూడా లోపల ఉంటాడు, కానీ డ్రైవర్ని అందరినీ అలర్ట్ చేసేంతసేపట్లో స్వతహాగా వాళ్ళు కూడా తెలుసున్నట్టయితే ఎవరి వంతు వాళ్ళు ఆ క్షణంలో ఆ భయ భయంకరమైన ఆందోళన సమయంలో సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకొని ప్రాణాలను కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, మంటలు ఆర్పే యంత్రాలు ఉంటాయి, వాటిని కూడా వాళ్ళు ఎప్పుడు కూడా కండిషన్లో ఉంచుకోవాలి. దానికి కావాల్సిన రసాయనం, కెమికల్స్ని కూడా నింపుకొని ఉంచుకోవాల్సిన బాధ్యత ఉంది. వాటిని ఆపరేట్ చేయడం కూడా తెలిసి ఉండాలి. అదే తెలిసి ఉండటం ప్రయాణికులు ఎక్కినప్పుడే కాదు, ఆ ప్రమాదం జరిగినప్పుడు కూడా వీ వీళ్ళందరూ కూడా ప్రయాణికుల్ని అలర్ట్ చేసి త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా వీళ్ళని ప్రాణాల నుంచి కాపాడాల్సిన బాధ్యత డ్రైవర్లుగా వాళ్ళు ఒక మనుషులుగా తోటి మనుషులు కాపాడాలని జ్ఞానం ఉండాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మేనేజ్మెంట్స్ కూడా, మేనే యొక్క యాజమాన్యాలు కూడా కావాల్సిన సౌకర్యాలని తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు మేము ఒకటి రెండు అడుగుతుంటే మేము సొంతంగా నిర్ణయం తీసుకోలేం కదండి. వాళ్ళు మా యాజమాన్యాలతో మాట్లాడాలా, యాజమాన్యాలతో మాట్లాడి మేము నిర్ణయం తీసుకోవాలంటున్నారు. మరి వీళ్ళు చెప్పడంలో లోపమా, వాళ్ళకి తెలియదా? ఇవన్నీ కాదు. కానీ ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు డ్రైవర్లుగా ఏం అవసరం అనేది వీళ్ళు తెలుసుకొని యాజమాన్యాలతో చెప్పడం, యాజమాన్యం కూడా వెంటనే స్పందించి వీళ్ళకి కావాల్సిన సౌకర్యాలని ఏర్పాటు చేయాలని నేను యాజమాన్యాలను కోరుతున్నా.
సార్, మాకు రోడ్డు మీద వాళ్ళు వచ్చి చెక్ చేస్తారని మాకు వాళ్ళు ముందు మాకు చెప్పలేదు సార్. మేము వాళ్ళు మాకు కొంచెం
డ్రైవర్లుగా కూడా మీరందరూ కూడా తప్పనిసరిగా మీ బస్సులో ఎక్కిన ప్రయాణికుల్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు మన అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, బాబాయ్, అత్తయ్య, మామయ్య మామయ్య మన కుటుంబ సభ్యులుగానే భావించుకున్నట్టయితే ఆ బాధ మనకు తెలుస్తుంది. ఎవరోలే అనుకున్నప్పుడు మనకంత ఉండదు మనసులో. కాబట్టి ప్రతి ప్రయాణికుడు కూడా మన మన బంధువు అనుకొని, మన సొంత రక్త సంబంధికులు అనుకొని భావించినట్టయితే మనం వాళ్ళ పట్ల జాగ్రత్తగా మర్యాదగా వ్యవహరించడం జరుగుతుంది. ప్రతి సందర్భ వీలున్న చాలా ప్రతి సందర్భంలో మేము ఈ విధంగా చెకింగ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఏది వెలితి కనపడ్డా ఏదన్నా డాక్యుమెంట్స్ విషయంలో కూడా ఎప్పుడు కూడా మీరు పర్ఫెక్ట్ చూసుకోండి. వాహనం కండిషన్ ఉండేటట్టు చూసుకోండి. వాహనంలో ఇందాక చెప్పినట్టు స్విచ్లు కానీ, ఎమర్జెన్సీ డోర్ ఓపెనింగ్ కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పనిచేసే విధానం కానీ, వీటన్నిటిని ఎప్పటికప్పుడు మేము చెక్ చేస్తాం. ఏదన్నా లేకపోతే తప్పనిసరిగా కేసులు రాయడం జరుగుతుంది. మరొక విషయం, మీరు మాత్రం ఎల్ఈడి లైట్లు పెట్టుకున్నారంటే తప్పనిసరిగా అది వాటి వల్ల ఎదుర్కొచ్చే వాహనాల్లో ఆ లైటింగ్ పట్టడం వల్ల వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంది. వాటిని పెట్టుకోకండి దయచేసి. మీరు ఏదైతే కంపెనీ వాళ్ళు తెలియజేస్తారో వాటి యొక్క సూచనల ప్రకారం ఆ లైటింగే పెట్టుకోండి. అవి ఎక్కువ ఖర్చు అవుతాయి అని ఏదో టెంపరీ ఏర్పాట్లని ఈ ఎమర్జెన్సీ ఈ యొక్క ఎల్ఈడి లైట్లు పెట్టారంటే మాత్రం తప్పనిసరిగా మీ పైన కేసులు బుక్ చేయడం జరుగుతుంది. బట్టలు తగిన వస్తువులు పెట్టుకోవాలి తప్ప వేరే ప్రమాదకరమైన వస్తువులు తీసుకుపోవడానికి మాత్రం.